ఆ యొక్క భవనంని 1956లో అప్పట్లో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నీలం సంజీవ్ రెడ్డి గారు కొనుగోలు చేసి అదొక ప్రభుత్వ పొట్టి శ్రీరాములు గారి స్మారక భవనంగా తీర్చిదిద్దారు. ఆ భవనంలోనే పొట్టి శ్రీరాములు గారు, అది బులుసు సాంబమూర్తి గారి ఇల్లు, ఆ ఇంటిని 1956లో కొనుగోలు చేయడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగానికి ఏదన్నా ఒక ప్రతిఫలం ఉండాలనే ఉద్దేశంతో ఆ భవనాన్ని కొనుగోలు చేసి అది గవర్నమెంట్ భవనం కింద నిర్వహిస్తున్నారు. చాలా సందర్భాల్లో ఆ భవనానికి చాలా సందర్భాలు గ్రాంట్ ఆగిపోతూ వస్తుంది. సో అంటే వార్షిక ఆ భవన నిర్వహణకు ఒక వార్షిక గ్రాంట్ ఇస్తుంటారు. ఆ వార్షిక గ్రాంట్ కూడా క్రమ పద్ధతిలో కూడా రావట్లేదు. గత ప్రభుత్వంలో అయితే 5 సంవత్సరాలు రాలేదు, ఈ ప్రభుత్వంలో అయితే 1 సంవత్సరం వచ్చింది, 4 సంవత్సరాల నుంచి రాలేదు. ఈ యొక్క విషయం ప్రభుత్వం దృష్టిలో మరి ఉందో లేదో పరిశీలనలో ఉందో నాకైతే తెలియలేదు. ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. నిధులు అయితే మంజూరు చేయాల్సి వస్తుంది. సంవత్సరానికి 5 లక్షల రూపాయల గ్రాంట్ ఆ భవనానికి ఉంది. అయితే నేను పొట్టి శ్రీరాములు గారి గురించి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జయంతి వర్ధంతులు నిర్వహించాలని చెప్పి గత ప్రభుత్వంలో నేను ఎన్నో విజ్ఞప్తులు చేసినా ఫలించకపోయేప్పటికీ నేను 2018లో ఉమ్మడి హైకోర్టులో పిల్ దాఖలు, ప్రజాహిత వ్యాజ్యం దాఖలు చేయడం జరిగింది. పిల్ నెంబర్ 49. ఈ యొక్క పిల్ని విచారించిన జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి గారు రమేష్ రంగనాథన్ గారు చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. 70 సంవత్సరాల క్రితం రావాల్సిన ఇష్యూ ఇప్పుడు వచ్చింది ఏందనేది నన్ను ప్రశ్నించారు. అయితే పొట్టి శ్రీరాములు గారిని మనం నవంబర్ 1 ప్రతి సంవత్సరం ఆ రోజు మాత్రమే మనం గౌరవించుకుంటాం. జయంతి వర్ధంతులకి ఆయనకి జీవోలు లేవు. ఆ రోజున మరి తెలుగు ప్రముఖులందరికీ చేస్తున్న ఈ క్రమంలో ప్రస్తుత ప్రభుత్వం చేయటం లేదని వారి దృష్టికి తీసుకెళ్ళేప్పటికీ ప్రభుత్వాన్ని వారి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ నోటీసుల ఆధారంగా 2018 ఏప్రిల్ 20వ తారీఖున పొట్టి శ్రీరాములు గారి జయంతి రాష్ట్ర సాధారణ పరిపాలన శాఖ ద్వారా GO number MS 67 release చేశారు. ఆ జీవో ద్వారా ప్రతి సంవత్సరం ఇక మీదట మార్చి 16 పొట్టి శ్రీరాములు గారి జయంతిని రాష్ట్ర పండుగలా జరుపుతామని చెప్పి జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2019 మార్చి 14న పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని కూడా రాష్ట్ర పండుగలా జరుపుతామని చెప్పి ఫిబ్రవరి 14 GO number MS 21ని release చేయడం జరిగింది. ఈ రెండు ఇప్పుడు మారిన ప్రభుత్వంలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా రాష్ట్ర సాధారణ పరిపాలన శాఖ ద్వారా GO number 67, GO number MS 21 రెండింటినీ అమలు పరుస్తున్న ఈ ప్రభుత్వానికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పొట్టి శ్రీరాములు గారికి వారసులు లేరు. ఆయన బాంబేలో బ్రిటిష్ రైల్వేస్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆయన భార్య బిడ్డ చనిపోయిన సందర్భంలో పునర్వివాహం చేసుకునే అవకాశం ఉన్నా కూడా చేసుకోకుండా దేశ స్వతంత్ర పోరాటంలో భాగస్వామ్యం కావాలని చెప్పి గాంధీ గారిని సంప్రదించి సబర్మతి ఆశ్రమంలో ఆయన దగ్గర శిష్యరికం చేసి గాంధీ గారితో పాటు స్వతంత్రోద్యమంలో పాల్గొని వారితో పాటు జైలు శిక్షలు అనుభవించి స్వతంత్ర సమరయోధుడిగా కొనసాగారు. ఆ తర్వాత దళితులకి దేశ స్వాతంత్రంలో వాళ్ళకి భాగస్వామ్యం ఉండాలి అంటే వాళ్ళకి సాంఘిక ప్రయోజనం జరగాలి. ఆ సాంఘిక ప్రయోజనం సాధించాలంటే దళితులకు ఆ రోజున ఆలయ ప్రవేశం చేసే పరిస్థితి లేదు. దాన్ని ఆయన నెల్లూరు జిల్లాని కార్యక్షేత్రంగా చేసుకొని అక్కడ ఆయన దళితుల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు, దీక్షలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. అది దాదాపు 1944-48 మధ్య రమారమి 4 సంవత్సరాలు పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితంగానే అప్పట్లోనే ఉమ్మడి మద్రాస్ ప్రెసిడెన్సీ ఇక మీదట అక్కడ ఫస్ట్ పాయింట్ అక్కడ నెల్లూరులో మూలాపేటలో ఉన్న వేణుగోపాల దేవాలయంలో దళితులకు ఆలయ ప్రవేశం కల్పించారు. అది మద్రాస్ ప్రెసిడెన్సీ ద్వారా జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత 1948లో అప్పుడు గాంధీ గారు చనిపోయి ఉన్నారు. ప్రతి నెల జనవరి 30వ తారీఖు, జనవరి 30న ఆయన హత్య గావించబడ్డారు. అప్పుడు పొట్టి శ్రీరాములు గారు ప్రతి నెల 30వ తారీఖున ఒక హరిజన దినోత్సవం జరపాలి, ఆ రోజు ప్రభుత్వం అంతా హరిజన సంక్షేమం కోసమే పాటుపడాలని చెప్పి అప్పుడు ఉమ్మడి మద్రాసు ముఖ్యమంత్రి అయిన ఒమ్మండూరు రామస్వామి రెడ్డి ఇంటి ముందే దీక్ష చేసి వారికి కూడా అప్పుడు హరిజన దినోత్సవం జరిపేటట్టుగా కూడా జీవోలు తెప్పించారు. స్వతంత్ర భారతదేశంలో అలా జీవోలు తెప్పించిన దళితుల కోసం జీవోలు తెప్పించిన మొదటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పొట్టి శ్రీరాములు గారికి వారసులు లేరు. వారికి మామూలుగా మార్చి 16 కానీ, నవంబర్ 1 కానీ, డిసెంబర్ 15 కానీ ఆ యొక్క కార్యక్రమం అప్పుడు ఒక వైశ్య సామాజిక వర్గం వారే దండలేస్తూ గౌరవిస్తున్నారు. అయితే ఇది అందరూ చేయాలి. ఈ పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర పిత. ఆయన డిసెంబర్ 15వ తారీఖున చనిపోయారు 1952. కరెక్ట్గా ఆ రోజున మీడియాలో ఇంత మీడియా లేదు, రేడియోలో ఒక వార్త వచ్చింది, రాష్ట్రం మొత్తం అగ్గి మీద గుగ్గిలం అయిపోయింది. తెలుగువాడి ఆగ్రహ ఆ రోజు అసెంబ్లీ లోక్సభ సెక్షన్స్ జరుగుతున్నాయి. ఆ సెక్షన్స్కి అప్పుడు నెహ్రూ గారికి అర్థమైపోయింది. అది డిసెంబర్ 19వ తారీఖు. ఈ యొక్క తెలుగువారి ఆకాంక్షను అర్థం చేసుకున్నాం, తెలుగువారికి రాష్ట్రం ఇస్తున్నాం అని చెప్పి ఆ రోజు నెహ్రూ గారు ప్రకటించారు. అంటే ఆయన చనిపోయిన 3-4 రోజులకి, 4 రోజులకే కరెక్ట్గా రాష్ట్ర ప్రకటన జరిగింది, ఆంధ్ర రాష్ట్ర ప్రకటన జరిగింది. దీన్ని బట్టి ఆయన మరణం ద్వారానే అది సాధ్యపడిందని చెప్పడానికి ఆయన ఆంధ్ర రాష్ట్ర పితని పేర్కోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన నిజంగా ఆంధ్ర రాష్ట్ర పిత, ఆంధ్ర రాష్ట్ర పిత అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వారికి వారసులు లేరని నేను గ్రహించి వారికి శాస్త్రోత్తకంగా పిండ ప్రదానం చేయదలిచి నేను దీని గురించి పరిశోధన చేసి, ఇదేదో నా గొప్ప కోసం నేను మాత్రమే చేసి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో కాకుండా ఎవరు చేస్తున్నారు ఎవరు చేయటం లేదనేది అన్ని రకాలుగా పరిశోధన చేసి ఒక నిర్ణయానికి వచ్చి నేను పొట్టి శ్రీరాములు గారికి వర్ధంతి కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా చేయాలని చెప్పి నేను పురోహితుల్ని సంప్రదిస్తే పురోహితులు చెప్పారు, ఎవరు ఎవరికైనా చేయొచ్చు, యజమాన్యస్య అని ఒక మంత్రం ఉంది, ఆ మంత్రాన్ని పఠిస్తూ ఎవరు ఎవరికైనా చేయొచ్చని వారు నాకు ఒక సలహా సూచన చెప్పిన దాని మీదట నేను పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమాన్ని వారికి వారసుడిగా యజమాన్యస్య మంత్రం ద్వారా 2015 నుంచి ఈ కార్యక్రమాన్ని నేను చేపట్టాను. మొదటి 3 సంవత్సరాలు మద్రాసులో నేను ఉంటాను కాబట్టి అక్కడే వారి స్మారక భవనంలో 2015, 16, 17 3 సంవత్సరాలు అక్కడ నేను చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రాజకీయ కారణాల వల్ల నేను విజయవాడలో కృష్ణా అక్కడ చేసే వెసులుబాటు లేక విజయవాడ కృష్ణానది తీరంలో 2018, 19, 20, 21, 22 ఈ 5 సంవత్సరాలు నేను విజయవాడ కృష్ణానది పవిత్ర కృష్ణానది తీరంలో చేశాను. ఈ సంవత్సరం నాకు ఒక ఆశయం ఉంది. పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి శాస్త్రత కార్యక్రమం భారతదేశంలో ఉన్న 12 పుష్కర నదుల్లో చేయాలనేది నా యొక్క ఆకాంక్ష. ఆ ఆకాంక్షలో భాగంగా ఈసారి రాజమహేంద్రవరంలో పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని పవిత్ర గోదావరి ఈ తీరాన్ని చేయాలని సంకల్పించి ఈ రోజు నేను రాజమండ్రికి రావడం జరిగింది. ఈ రాజమహేంద్రవరం రావడం జరిగింది. ఈ రేపు చేయబోయే ఈ కార్యక్రమానికి రాజమండ్రి ప్రజలు మీరంతా నాకు ఈ కార్యక్రమానికి సహకరిస్తారని నేను ఆశిస్తూ నాకు ఒక అవకాశాన్ని కల్పించవలసిందిగా రాజమండ్రి ప్రజలను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
రాష్ట్ర నాయకులు మొత్తం అంతా వివరంగా చెప్పడం జరిగింది. నేను ఒకే ఒక్క నిమిషం చెప్తానండి. ఏమంటే మేము అనేక సంవత్సరాల నుంచి పొట్టి శ్రీరాములకి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి వివిధ నాయకులకి వివిధ సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మీ ద్వారా మా ఏలిన వారు, ఆంధ్ర రాష్ట్ర ఏలిన వారికి, అలాగే మన కేంద్ర ప్రభుత్వానికి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీ ప్రెస్ ద్వారా వారి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా విజ్ఞప్తిని మీ ప్రెస్ ద్వారా తెలియపరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి.
ఏంటంటే మీ సంఘం పేరేంటి?
ఇస్తాం, మీకు ఇస్తాను. అమరజీవి పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి.
పరిరక్షణ సమితి.
అది పట్టుకోండి.
సుబ్బారావు ఎలా చూడు అమ్మా. రెడీ.